అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు డిఎస్సి 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్తో పాటు చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. రీడ్ మోర్ పైన క్లిక్ చేసి అక్కడ నుంచి డైరెక్ట్గా జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది గత 5 సంవత్సరాల నుంచి మీకు రెగ్యులర్గా అందిస్తున్నాను. మీరు కూడా ఇందులో భాగస్వాములు అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ మన యాప్ యొక్క లింక్ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంది. యాప్లో కూడా ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది టెట్ డిఎస్సికి రిలేటెడ్గా previous question papers, free material అనేటువంటిది కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంది. కాబట్టి దాన్ని కూడా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే మొన్న మనం చూడడం జరిగింది, ముందుగాల 2000కు సంబంధించినటువంటి గెజిటెడ్ ఆఫీసర్ల భర్తీ, దాని తర్వాత నెక్స్ట్ డిఎస్సి అనేటువంటి అంశం పైన అయితే మనకు ఆర్టికల్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. దానిలో ఉన్నటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే మొదటగా గెజిటెడ్ ఉద్యోగాల భర్తీ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చూడడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు కనుక చూసుకుంటే వర్సిటీ సహాయ ఆచార్య పోస్టుల భర్తీకి పచ్చజెండా అనేటువంటి ఆర్టికల్ అయితే మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అనేటువంటి విడుదల కావడం అయితే జరిగింది. 3 దశల్లో నియామక ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది. కొత్త మార్గదర్శకాలు అయితే జారీ కావడం అయితే జరిగింది. 12 విశ్వవిద్యాలయాలకు ఊరట, నిరుద్యోగులకు శుభవార్త అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. ఖాళీల్లో సగమే భర్తీ అయితే చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నత విద్యాశాఖ పరిధిలో 12 విశ్వవిద్యాలయాల్లో సహాయ ఆచార్యుల ఖాళీల భర్తీకి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్కు కొత్త మార్గదర్శకాలను అయితే రూపొందిస్తూ జీవో 21 అయితే జారీ చేసింది. రాష్ట్ర ఉన్నత విద్యామండలి ఆధ్వర్యంలో నియమించినటువంటి ఉన్నత స్థాయి కమిటీ సిఫారసులను ఆమోదిస్తూ మార్గదర్శకాలను అయితే నిర్దేశించడం అయితే జరిగింది. గతంలో ఉన్నటువంటి నిబంధనల స్థానంలో కొత్తగా 3 దశల్లో నియామక ప్రక్రియ అనేటువంటిది అయితే పూర్తి చేస్తారు. వర్సిటీలకు సంబంధించి ఈ మార్గదర్శకాలను పాలక మండళ్ల సమావేశంలో ఆమోదించాల్సి అయితే ఉంటుంది. నియామకాల సమయంలో తెలంగాణ రాష్ట్ర రిజర్వేషన్ రోస్టర్ విధానాలను ఖచ్చితంగా పాటించాలి. ప్రతి దశ తర్వాత అభ్యర్థుల జాబితా మార్కులకు సంబంధించిన అధికారిక వెబ్సైట్లలో పొందుపరుస్తారు అనేటువంటి అంశం. 1:10 నిష్పత్తిలో ఒక్కో పోస్టుకు 10 మంది చొప్పున ఎంపిక అయితే చేస్తారు అనేటువంటి అంశం. రెండో దశకు పంపిస్తారు. ఈ రకంగానైతే మనం చూస్తున్నాం. దాని తర్వాత అక్కడి నుంచి 1:5 నిష్పత్తిలో ఇంటర్వ్యూకి అయితే ఎంపిక చేస్తారు. నియామకంలో మొత్తంగా 3 దశలు ఉంటాయి అనేటువంటి అంశం. ఒకటి అకాడమిక్ రికార్డు, పరిశోధనకు సంబంధించినటువంటి ప్రదర్శన. రెండోది విషయ పరిజ్ఞానము, బోధనా నైపుణ్యానికి సంబంధించి 30 మార్కులు అయితే ఉంటాయట. ఫస్ట్ చెప్పుకున్నటువంటి అంశానికి 50 మార్కులు.
నెక్స్ట్ కనుక చూసుకుంటే మూడవ అంశం ఇంటర్వ్యూ. ఈ మూడు అంశాల ఆధారంగా ఈ ఎంపిక ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. దీనికి 50 మార్కులు అయితే ఉంటాయట. అకాడమిక్ రికార్డు, పరిశోధనకు సంబంధించిన ప్రదర్శనకు వీసీ ఉన్నత విద్యామండలి సభ్యుడు, బోర్డ్ ఆఫ్ స్టడీ చైర్మన్, విభాగాధిపతి కన్వీనర్గా ఉండేటువంటి స్క్రూటినీ కమిటీ ఆయా కొలమానాల ఆధారంగా మార్కులు అనేటువంటిది ఇస్తుంది. వెయిటేజ్ ఎట్లుంటుంది అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ 30 మార్కులు డీన్ ఉన్నత విద్యామండలి నిపుణుడు, ఇక్కడ వీసీ నామినేటెడ్ చేసినటువంటి నిపుణుడు ఆధ్వర్యంలోని కమిటీ వీటిని కేటాయిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మూడవది ఇంటర్వ్యూ 30 మార్కులకైతే ఉంటుంది అనేటువంటి అంశం. దీనికి సంబంధించి నియామక ప్రక్రియకు ప్రభుత్వం ఆమోదం తెలపడంతో వర్సిటీల్లో ఉన్నటువంటి 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్య అనేటువంటి తీరనుంది. నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వేల మంది నిరుద్యోగులకు ఇది ఒక శుభవార్త అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రంలోని ఉన్నత విద్యాశాఖ పరిధిలో మహిళా వర్సిటీ సహా 12 విశ్వవిద్యాలయాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఆచార్యులు, సహా ఆచార్యులు, సహాయ ఆచార్యులు కలిపి మొత్తంగా 2817 మంజూరు పోస్టులు అయితే ఉన్నాయి. వాటిలో సహాయ ఆచార్య పోస్టులు కనుక చూసుకుంటే 1524 ఉన్నాయి. ప్రస్తుతం 463 మంది పనిచేస్తున్నారు. ఇక మిగిలినటువంటి 1061 పోస్టులు ఖాళీ. ఇప్పుడు ప్రభుత్వం సహాయాచార్య పోస్టులను మాత్రమే భర్తీ చేసేందుకైతే ఆమోదం తెలిపింది. వాటన్నింటిని ఒకేసారి భర్తీ చేయరని, అందులో సగం పోస్టులే తొలుత భర్తీ చేస్తారని విద్యాశాఖ వర్గాలు అనేటువంటివి చెప్తున్నాయి. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఎందులో ఏవేవి ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటి, ఏ యూనివర్సిటీలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఎక్కువగా కనుక చూసుకుంటే ఓయూలో ఉస్మానియా యూనివర్సిటీలో 470 అయితే ఉన్నాయి. దాని తర్వాత కాకతీయలో 181 అయితే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అంటే మొత్తంగా చూసుకుంటే మొన్న ఒక మన ఆర్టికల్ అనేటువంటిది అయితే చూడడం జరిగింది. ఉద్యోగాల జాతర త్వరలో 2000 గెజిటెడ్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ అనేటువంటి అంశం 1500కు సంబంధించినటువంటి దానికి మార్గదర్శకాలు అనేటువంటి రిలీజ్ కావడం జరిగింది. అది త్వరలో దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. అయితే ఇక్కడ చాలామంది అడిగేటువంటి అంశం ఏంటంటే ఆ తర్వాతనే 5000 పోస్టులతో డిఎస్సి అనేటువంటి ఆర్టికల్ నిన్న మనకు V6 న్యూస్లో కూడా మొన్న రావడం జరిగింది. V6 న్యూస్లో అంటే ఈ అంశం అనేటువంటిది వార్తల్లో మనకు రెగ్యులర్గా వస్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ టెట్ అనేటువంటి నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేటువంటి అంశాన్ని అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా టెట్ తర్వాతనే డిఎస్సి ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది ఈ ఏప్రిల్ ఎండింగ్ లోపు ఎప్పుడైనా మనకు రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది జాబ్ క్యాలెండర్ ప్రకారంగా. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒక జీవో అనేటువంటిది తీసుకురావడం జరిగింది. ఇక్కడి నుంచి మేము ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ అనేటువంటిది నిర్వహిస్తాము అనేటువంటి అంశం. కాబట్టి ఆ నేపథ్యంలో కూడా ఖచ్చితంగా మనకు టెట్ అనేటువంటిది అయిపోయిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి క్లియర్గా మనకు అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. కాబట్టి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. చాలామంది పేపర్లలో ఆర్టికల్ వచ్చినప్పుడే పుస్తకాలను పడదామనుకుంటున్నారు. అది సరైనటువంటి అంశం కాదు. ఖచ్చితంగా మీకు టీచర్ ఉద్యోగమే అనేటువంటిది మీరు లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే సిలబస్ అనేటువంటిది దాదాపుగా గతంలో రాసినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి అవగాహన అనేటువంటిది మీకు పూర్తి అంశాలపైన అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆ అంశాలని మీరు కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సిలబస్ కంప్లీట్ చేసుకొని ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పుడు పెట్టినా సిద్ధంగా ఉంటాను అనేటువంటి విధంగా మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ప్రతిసారి చెప్తున్నాను, ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. తీరా నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత ఆదర బాదరగా చదివి ఆగమవ్వడం కంటే మీ లక్ష్యమే అదైనప్పుడు మీకు వేరే నోటిఫికేషన్ల పైన మీకు ఇంట్రెస్ట్ అనేటువంటిది లేనప్పుడు ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ అనేటువంటిది మనకు వస్తుంది అనేటువంటి అంశం పైన కూడా క్లారిటీ ఉన్న తర్వాత అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని మీరు ఉన్నటువంటి సమయాన్ని వృధా చేయకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేటువంటివి అయితే మనకు వస్తాయి. ఇప్పుడు మనకి గెజిటెడ్ ఆఫీసర్ పోస్టులకైతే అయితే నోటిఫికేషన్ అనేటువంటిది అతి త్వరలో వస్తుంది. మార్గదర్శకాలు అనేటువంటి విడుదల కావడం అయితే జరిగింది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. డీఎస్సీ కూడా ఉంటుంది, కానీ ముందైతే టెట్ ఉన్న తర్వాత దాని తర్వాత మళ్ళీ డీఎస్సీ నోటిఫికేషన్ అనేటువంటిది ఉండడానికి అయితే మనకి ఎక్కువగా క్లియర్ కట్గా అవకాశాలు అనేటువంటివి అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగా మీరు సిలబస్ని కంప్లీట్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా రెగ్యులర్గా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. విద్యా ఉద్యోగ సమాచారం ఐడిబిఐలో బ్యాంకులో కనుక చూసుకుంటే 119 పోస్టులు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టీజీఆర్జేసీ సెట్కి సంబంధించినటువంటి అంశం, తెలంగాణ రాష్ట్ర గురుకుల విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి విద్యాలయాలకు సంబంధించినటువంటి సంస్థ రాష్ట్రంలో 35 గురుకులకు సంబంధించినటువంటి జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ మాధ్యమంలో ప్రవేశాలకు Telangana state residential junior college entrance test అనేటువంటిది అయితే నోటిఫికేషన్ అయితే విడుదల కావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మొత్తం సీట్లు 2996 గ్రూప్లకు సంబంధించినటువంటి సీట్లు అనేటువంటివి అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. పరీక్ష తేదీ మే 10, అదేవిధంగా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ 23 కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక 10,954 ప్రభుత్వ ఉద్యోగాలు కీలక ప్రకటన అనేటువంటి అంశాన్ని మనము గతంలో గ్రామ పాలన ఆఫీసర్కి సంబంధించి అయితే చూసాం. ఇక్కడ డిగ్రీ లేదా దానికి సంబంధించి ఇంటర్ పూర్తి చేసి విఆర్ఓ విఆర్ఏగా కనీసం 5 ఏళ్ళు పనిచేయాలి. వీరికి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి ఎంపిక చేస్తారు. విలేజ్ అకౌంట్స్ నిర్వహణ, సర్టిఫికెట్ల ఎంక్వైరీ లాంటి విధులు అనేటువంటివి ఉంటాయి అనేటువంటి అంశం. అయితే గతంలో వీళ్ళు చేసినటువంటి సర్వీస్ అనేటువంటిది అందులోనే చేసినా కూడా కౌంట్ కాదు అంటున్నారు. కాబట్టి ఎక్కువ మంది సముఖత అనేటువంటిది వ్యక్తం చేయకపోవచ్చు. ఒకవేళ ఇదంతా ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 2-3 నెలల ప్రాసెస్ అనేటువంటిది మనకు పడుతుంది కాబట్టి ఆ ప్రాసెస్ ఆ తర్వాత డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఉంటుందా లేదా అనేటువంటి అంశం పైన అయితే మనకు ఒక క్లారిటీ అనేటువంటిది అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే మనకు ఇది ఆ డిపార్ట్మెంట్ టెస్ట్ కాగానే మనం చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. వాటికి సంబంధించినటువంటి అంశం ఇది.
ఇక యువ వికాసానికి వడపోత ఎలా అంటూ మనకు ఒక అంశం అయితే రావడం జరిగింది. దీనికి అప్లై చేసుకోవడానికి ఏప్రిల్ 14 వరకు మనకు అవకాశం అనేటువంటి నిరుద్యోగ అభ్యర్థులకైతే ఉన్నది కాబట్టి క్లియర్గా చూసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ మే 2 నుంచి ఆర్ఆర్బి రైల్వే లోకో పైలట్కి సంబంధించినటువంటి పరీక్ష అనేటువంటిది అయితే ఉంటుంది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి ఇటీవల వాయిదా వేసినటువంటి లోకో పైలట్ CBT 2 పరీక్ష తేదీని అయితే విడుదల చేసింది. ఈ మేరకు ఆదివారం ప్రకటన విడుదల చేసింది. మొదట ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం మార్చి 19వ తేదీ 2 షిఫ్ట్లలో ఈ పరీక్ష జరగవలసి ఉండగా కొన్ని పరీక్ష కేంద్రాల్లో సాంకేతిక సమస్యలు అనేటువంటి తలెత్తినట్లు గుర్తించినటువంటి ఆర్ఆర్బి పరీక్ష అనేటువంటిది నా వాయిదా అనేటువంటిది వేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి షెడ్యూల్ ప్రకారం మే 2, 6వ తేదీలో లోకో పైలట్ CBT 2 పరీక్ష నిర్వహించనున్నట్లయితే ప్రకటనలో తెలిపింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అనేటువంటివి అయితే మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భవితాలో కనుక చూసుకుంటే భారతదేశ చరిత్రకు సంబంధించి జిఎస్లో భాగంగా మన బిట్స్ అనేటువంటివి అయితే చూడొచ్చు. నెక్స్ట్ ఫిజికల్ సైన్స్కి సంబంధించిన అంశం భవితాలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. భూమికి అత్యంత దగ్గరగా ఉన్న గ్రహం ఏది అనేటువంటి అంశము, దానికి సంబంధించి కొంత గతంలో అడిగినటువంటి ప్రశ్నలు ఆర్టికల్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోండి. అభివృద్ధి చోదకాలు, పంచవర్ష ప్రణాళికలు అంటూ గ్రూప్స్, ఇతర పోటీ పరీక్షల ప్రత్యేకం, జనరల్ స్టడీస్కి సంబంధించి ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ బ్యాంకింగ్ అవేర్నెస్కి సంబంధించిన ఇంగ్లీష్ ఆర్టికల్. ఇక మనకు వెలుగు సక్సెస్లో భాగంగా చూసుకుంటే జాతీయ విపత్తు నిర్వహణ అనేటువంటి అంశము, అదేవిధంగా ఐడిబిఐలో స్పెషల్ క్యాడర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక చదువుకు సంబంధించిన దానిలో 2 కోర్సుల్లోకి ఒకటే పరీక్ష అనేటువంటి అంశము, దాని తర్వాత నెక్స్ట్ ఎందుకు అనే కోణం ఎంతో ముఖ్యము అంటూ గ్రూప్ 1కు సంబంధించిన అంశం, విజేతకు సంబంధించిన అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు పుస్తకం తీయాలంటే బద్ధకంగా ఉందా అంటూ ఒక అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి అయితే మనకు ఒక ఆర్టికల్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఏప్రిల్ 7 అంటూ చరిత్రలో ఈనాడు అనేటువంటి ఒక అంశం ఈ రకంగా రెగ్యులర్గా ఇస్తున్నారు కాబట్టి వరల్డ్ హెల్త్ డే అనేటువంటి అంశం, దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కరెంట్ అఫైర్స్ అనేటువంటివి ఈ రకంగా మనకు రెగ్యులర్గా ఇస్తూ ఉన్నారు, ఆ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. దాని తర్వాత ఈనాడు ప్రతిభకు సంబంధించి అరుదైన వన్యజీవులకు అభయం అంటే ఆంధ్రప్రదేశ్ భూగోళ శాస్త్రానికి సంబంధించిన అంశము, దాని తర్వాత పర్యావరణానికి సంబంధించిన అంశం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే నిపుణకు సంబంధించి ఇక్కడ తెలంగాణ మిగులు నిధుల పరిశీలనకు వేసినటువంటి కమిటీ తెలంగాణ ఉద్యమానికి చరిత్రకు సంబంధించి మన తిరుపతి అన్న ఎస్జే ట్యూటోరియల్కి సంబంధించి రెగ్యులర్గా ఒక ప్లానింగ్ ప్రకారంగా క్లియర్ కట్గా మీకు ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడే విధంగానైతే ఆర్టికల్స్ అనేటువంటివి అయితే ఇస్తున్నారు కాబట్టి వరుస క్రమంలో క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే భారత్లో తొలి లిఖిత రాజ్యాంగ చట్టం ఏది అంటూ ఆర్ఆర్బి గ్రూప్స్ ప్రత్యేకంగా పాలిటీకి సంబంధించిన అంశం అనేటువంటిది అయితే చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అనేటువంటిది ఉన్నది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.